హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు వాలంటీర్లకు సంబంధించి భారీ షాకింగ్ విషయం అనే చెప్పుకోవచ్చండి. ఆ షాకింగ్ విషయం ఏమిటంటే, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలి, వాలంటీర్లను తొలగించాలి, వారి యొక్క వేతనాలను ఇవ్వకూడదు అనే ఇటువంటి మరిన్ని విషయాల మీద చర్చలైతే జరుగుతున్నాయండి. వీటికి సంబంధించిన వివరాలను అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, ఈ వాలంటీర్ల యొక్క వ్యవస్థకు సంబంధించి రద్దు అనేది అధికారికంగా వచ్చిన ప్రకటనైనా లేకపోతే ఎవరన్నా రద్దు చేయమన్నారు అనే వివరాలనైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల రద్దుకు సంబంధించి మరియు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని ఛాంబర్ యొక్క రాష్ట్ర అధ్యక్షుడు పంచాయతీరాజ్ అనే నేత, అయితే ఈయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లను రద్దు చేయాలని ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారండి. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారండి. ఇక అదేవిధంగా మరో విషయాన్ని కానీ గమనించినట్లయితే, వాలంటీర్ల యొక్క గౌరవ వేతనాన్ని కూడా వారికి ఇవ్వద్దు, వారి యొక్క వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులకు, అదేవిధంగా ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు ఇవ్వాలని ఆయన పంచాయతీరాజ్ అనే నేత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారండి. అయితే ఇక్కడ మనం కానీ మరో విషయాన్ని గమనించినట్లయితే, ఇది అధికారికంగా వచ్చిన ప్రకటన అయితే కాదండి. కేవలం పంచాయతీరాజ్ అనే రాష్ట్ర అధ్యక్షుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్టు మాత్రమే సమాచారం అండి. అయితే ఇది అమల్లోకి వస్తుందా లేదా అనేది ఇక సమాచారం అయితే లేదండి. అయితే ఇదే విధంగా పంచాయతీరాజ్కు బదులుగా కొంతమంది నేతలు వాలంటీర్లను కొనసాగించాలని, వారి యొక్క వేతనాలను వారికి అందించాలని, వాలంటీర్లు వారి యొక్క సేవను ప్రజలకు అందించారని, గతంలో కానీ చూసుకున్నట్లయితే కరోనా సమయంలో వాలంటీర్లు వారి యొక్క సేవను ప్రజలకు అందించారని, ఇప్పుడు కానీ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం జరిగినటువంటి వరద ప్రభావిత ప్రాంతాలలో వాలంటీర్లు వారి యొక్క సేవను ప్రజలకు అందించారని, అయితే వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని కొంతమంది నేతలైతే చర్చలు జరుపుతున్నారండి. అయితే వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం మునుపటి నుంచి చెబుతున్న మాట ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల మేరకు వాలంటీర్లను కొనసాగిస్తామని అయితే తెలియచేయడం జరిగిందండి. కానీ ఇప్పుడు ఏం జరగనుందో అనే విషయాలను ప్రభుత్వం నుంచి వచ్చే అధికారిక సమాచారం కోసం ఎదురు చూడాల్సిందేనండి దీనికి సంబంధించిన సమాచారం కోసం. అయితే దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే నేను మీకు తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.